బాలాపూర్ గణనాథునికి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేయర్ పారిజాత నరసింహారెడ్డి తన కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులు మేయర్ పారిజాత నరసింహారెడ్డిని శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈరోజు మహాగణనాథుని పూజలు ఉదయం నుంచి ప్రారంభమైనాయి. ముఖ్యంగా పేరు ప్రతిష్టలు గాంచి మరి ప్రపంచ స్థాయిలో రికార్డు సాధించినటువంటి బాలాపూర్ గణేష్, అలాగే ఖైరతాబాద్ గణేష్ ఏ విధంగా అయితే ఫేమస్ అయినాయో ఆ గణేష్లకి ఈరోజు ముఖ్యంగా తొలి పూజలు నిర్వహించడం జరిగింది. మరి మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో బాలాపూర్ గ్రామంలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి లడ్డు మహిమ అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క లడ్డు మహిమ ద్వారా ఈరోజు ప్రపంచ చరిత్రలో బాలాపూర్ అనేది నిలిచిపోతుంది. కాబట్టి బాలాపూర్ పుర పుర ప్రముఖులందరికీ, వారితో పాటు అధ్యక్షుడు కల్లెం నిరంజన్ రెడ్డి గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ సహకారంతో ఈరోజు మన కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి అన్న కావచ్చు, ప్రతి ఒక్కరూ, మరి కోఆపరేటివ్ బ్యాంకు నుంచి వచ్చినటువంటి తిరుపతి రెడ్డి అన్న కావచ్చు, శంకర్ రెడ్డి అన్న కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
బాలాపూరు గణనాథుని యొక్క నవరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా బాలాపూర్ గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రారంభం చేయడం జరిగింది. మొదటి పూజను ఇప్పుడే బ్రహ్మాండంగా భక్తాగ్రేసర్ల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే భాగ్యనగర గణేష ఉత్సవ సమితికి అనుసంధానంగా బాలాపూర్ గణేష ఉత్సవ సమితి కులాలు, మతాలు, రాజకీయాలకు తావు లేకుండా ఒక జాతీయవాదం, దేశభక్తి, దైవభక్తితో జరిపేటువంటి మహా గణేష ఉత్సవాలు ఈనాడు మనం యావత్తు భాగ్యనగరంలో వాడ వాడలా ప్రారంభం చేసుకున్నాం. లక్షలాది గణేష మండపాల యొక్క
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.